మహమ్మద్ యూనస్ మళ్ళీ మైండ్ గేమ్ మొదలుపెట్టాడు. ఈశాన్య రాష్ట్రాలపై కన్నింగ్ కామెంట్లు చేసి చైనాను స్వాగతించిన యూనస్ ఇప్పుడు పాకిస్తాన్కు కూడా welcome చెప్పాడు. దౌత్య అధికారిక పాస్పోర్టులు కలిగి ఉన్న వారికి వీసా రహిత ప్రవేశాన్ని అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయమే భారత నిఘా వర్గాలను కలవరపెడుతోంది ఇప్పుడు. ఎందుకంటే వీసా ఫ్రీ ఎంట్రీ ద్వారా బంగ్లాదేశ్కు ఎవరొస్తారో భారత నిఘా సంస్థలకు తెలుసు. ఈ నిర్ణయం ద్వారా ఐఎస్ఐ గూఢచారులు, ఉగ్రవాదులు బంగ్లాకు ఈజీగా వెళ్లే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వాళ్ళు ఢాకాలో దిగితే ఏం జరుగుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. అందుకే వీసా ఫ్రీ ఎంట్రీపై ఈ ఆందోళనలు. మరి ఈ వ్యవహారంలో మోడీ సర్కార్ ఏం చేయబోతుంది? బార్డర్లో ఉగ్ర చొరబాట్లు జరగకుండా తీసుకుంటున్న జాగ్రత్తలేంటి? Let's watch.
Bharat టార్గెట్గా మళ్లీ మైండ్ గేమ్ స్టార్ట్ చేసిన యూనస్. పాకిస్తాన్ గూఢచారులు, ఉగ్రవాదులకు వీసా ఫ్రీ ఎంట్రీ. బెంగాల్ సరిహద్దులో నిఘా పెంచాల్సిన టైం వచ్చిందా?
That there are no runners-up in war, and this will uh, be giving examples of Operation Sindoor, which still continues. Uh, our preparedness level has to be very high. It's twenty-four seven, three sixty-five days. We are living in that kind of an environment, and it's only scholar warriors that can ensure this readiness by thinking differently, connecting the dots.
Defence సెమినార్లో C D S Anil Chauhan sensational comments ఇవి. భారత్ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఆయుధాలు, ఇతర పరిజ్ఞానం గురించి మిలిటరీ పూర్తిగా అప్డేట్ అయి ఉండాలని అభిప్రాయపడ్డారు. యుద్ధాల గతి మారిపోతోందని సీడీఎస్ వెల్లడించారు. యుద్ధాల్లో రన్నరప్లు ఉండరని గుర్తు చేశారు. అందుకే సైన్యాలు అప్రమత్తంగా ఉంటూ ఏ క్షణమైనా ఆపరేషన్లు చేపట్టేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. దీనికి ఆపరేషన్ సింధూర్ని ఆయన ఉదాహరణగా చూపారు. భారత మిలిటరీకి భవిష్యత్తులో information warriors, technology warriors, scholar warriors అవసరం చాలా ఉందని చెప్పారు. నిజమే, సీడీఎస్ చెప్పినట్టు భారత్ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు అలర్టుగా ఉండాల్సిందే. ఎందుకంటే మన చుట్టూ శత్రువులే ఉన్నారు కాబట్టి, పైగా వారంతా ఎప్పుడు ఎలా విరుచుకుపడతారో చెప్పలేం కాబట్టి. అందుకు ఉదాహరణే మహమ్మద్ యూనస్ అనుమానాస్పద చర్యలు. తీవ్ర ఆర్థిక సంక్షోభంతో అల్లాడిపోతున్న దేశాన్ని గట్టెక్కించేందుకు యూనస్ ఎంత కృషి చేస్తున్నాడో తెలీదు, కానీ భారత వ్యతిరేక కుట్రలు అమలు చేయడం కోసం మాత్రం చాలానే కష్టపడుతున్నాడు. ఈ ఏడాది మొదట్లో చైనాలో పర్యటించి ఈశాన్య రాష్ట్రాలపై కారు కూతలు కూయడం అందులో భాగమే. అంతేకాదు, భారత రక్షణకు అత్యంత కీలకమైన చికెన్స్ నెక్లోకి బీజింగ్ను ఆహ్వానించాడు. చికెన్స్ నెక్ కారిడార్కు అత్యంత దగ్గరగా ఉన్న బంగ్లాదేశ్ జిల్లాలో చైనా ఎయిర్ఫీల్డ్ నిర్మించాలని భావిస్తోంది. దీనికి యూనస్ మద్దతిస్తున్నట్టు కూడా తేలింది. ఈ వార్తలు బయటకొచ్చిన తర్వాత యూనస్ పాకిస్తాన్ కూడా తమ దేశానికి ఆహ్వానించాడు. తాజాగా అంతకు మించిన నిర్ణయమే తీసుకున్నాడు. పాక్లో దౌత్య అధికారిక పాస్పోర్టులు కలిగి ఉన్న వారికి వీసా రహిత ప్రవేశాన్ని అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నాడు.
ఢాకాలో అంతర్గత మంత్రి మొహ్సిన్ నఖ్వీ, బంగ్లాదేశ్ ప్రతినిధి retired lieutenant general Jahangir Alam Chowdhury మధ్య ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశం తర్వాత వీసా ఫ్రీ ఎంట్రీపై నిర్ణయం ప్రకటించారు. అదే సమావేశంలో అంతర్గత భద్రత, పోలీసు శిక్షణ రంగాల్లో సహకారాన్ని పెంపొందించుకోవడానికి ఇరుపక్షాలు అంగీకరించాయి. రెండు దేశాల పోలీసు అకాడమీల మధ్య ఉమ్మడి ఉగ్రవాద నిరోధక చర్యలు, మార్పిడి కార్యక్రమాలపై కూడా ఒప్పందానికి వచ్చారు. అలాగే ఢాకా, ఇస్లామాబాద్ ద్వైపాక్షిక సహకారాన్ని ప్రోత్సహించడానికి మొహ్సిన్ నఖ్వీ బంగ్లాదేశ్ పర్యటనను చాలా ముఖ్యమైనదని జహంగీర్ ఆలం చౌదరి పేర్కొన్నాడు. బంగ్లాదేశ్ అధికారులకు పోలీస్ శిక్షణ ఆఫర్ ఇచ్చినందుకు నఖ్వీకి కృతజ్ఞతలు తెలిపాడు. ఇస్లామాబాద్ అధికారులు ఢాకాకు వీసా లేకుండా ప్రవేశించడం వల్ల ఢాకాకు ఐఎస్ఐ గూఢచారులు, పాకిస్తానీ ఉగ్రవాదులు సులభంగా వెళ్లడానికి వీలవుతుంది. ఢాకాలో పాకిస్తాన్ అధికారులు ఎక్కువగా ఉండడం వల్ల బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక ఇస్లామిస్టు తీవ్రవాదం తిరిగి పుంజుకునే అవకాశం ఉందని, ఇది భారత్ లక్ష్యంగా చేసుకుని ఈశాన్య రాష్ట్రాల్లోని తిరుగుబాటు గ్రూపులకు మద్దతునిస్తుందని న్యూఢిల్లీ ఆందోళన చెందుతోంది. బంగ్లాదేశ్, పాకిస్తాన్ లక్ష్యం కూడా అదే కావచ్చు. పైగా త్వరలో safe city project, national police అకాడమీని సందర్శించడానికి ఉన్నత స్థాయి బంగ్లాదేశ్ ప్రతినిధి బృందం ఇస్లామాబాద్ను సందర్శించనుంది. బంగ్లాదేశ్లో ఇప్పటికే పాక్ ఆర్మీ, ఐఎస్ఐ క్రియాశీలకంగా ఉన్నాయి. ఉగ్రవాదుల్ని బెంగాల్ బార్డర్ నుంచి భారత్లోకి పంపించడం కోసం చాలా కాలంగా కుట్రలు చేస్తున్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా పసిగట్టాయి. ఈ క్రమంలోనే కంచె నిర్మాణ పనులు చేపట్టినా స్థానిక ప్రభుత్వ మద్దతు లేక కొన్ని చోట్ల జరగలేదు. ఇలాంటి సమయంలో ఐఎస్ఐ ఉగ్ర కుట్రలు చేస్తే తిప్పికొట్టడం అంత ఈజీ కాకపోవచ్చు. నిజానికి ఇటీవల బంగ్లాదేశ్, పాకిస్తాన్ మధ్య ప్రత్యక్ష రాకపోకలు జోరందుకున్నాయి. నేరుగా విమాన సర్వీసులు నడుస్తున్నాయి. పాకిస్తాన్ నౌకలు నేరుగా చిట్టగాంగు చేరుకుంటున్నాయి. నిషేధిత వస్తువులు బంగ్లాకు వెళ్లి అక్కడి నుంచి భారత్లోని వేర్పాటువాద గ్రూపుల చేతుల్లోకి వెళ్లే అవకాశాన్ని తోసిపుచ్చలేమని భద్రతా నిపుణులు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ తరహా ఘటనలు జరిగాయి. రెండు వేల నాలుగులో చిట్టగాంగులో భారీ ఎత్తున అక్రమ ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. బంగ్లాదేశ్లో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు మధ్య ఖలీదా జియా నేతృత్వంలోని బీఎన్పీ సర్కారు అధికారంలో ఉన్నప్పుడు పది ట్రక్కుల ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం సంచలనం సృష్టించింది. మరోవైపు జనవరిలో బెంగాల్ మాల్డా జిల్లా సుఖ్దేవ్పూర్లో సరిహద్దుల కంచె నిర్మాణాన్ని బంగ్లా గార్డ్స్ అడ్డుకోవడం వెనుక రీజన్ కూడా అదే. పాకిస్తానీ ఉగ్రశక్తులు భారత్లో చొరబడ్డానికి కంచె అడ్డంకిగా మారొద్దన్నదే బంగ్లా గార్డ్స్ చర్యలకు కారణం. బెంగాల్లోని అత్యంత సున్నితమైన చికెన్స్ నెక్ కారిడార్ను ఉగ్రవాదులు భారత్లోకి చొరబడేందుకు ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయని నిఘా వర్గాలు ఎప్పుడో గుర్తించాయి. ఈశాన్య భారత్లో ఎనిమిది రాష్ట్రాలకు వెళ్లేందుకు రైలు, రోడ్డు మార్గాలు చికెన్స్ నెక్ నుంచి వెళతాయి. దీంతోపాటు కీలక పైప్ లైన్లు, కమ్యూనికేషన్ కేబుళ్లకు ఇదే మార్గం. ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పే ఉంటుంది. నేపాల్, భూటాన్, బంగ్లాకు అత్యంత సమీపంలో ఈ ప్రాంతం ఉంది. చైనాకు చెందిన చుంబీలోయ దీనికి అత్యంత సమీపంలోనే ఉంది. ఈ ప్రదేశంపై చైనా దాడి చేసి భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలు వేరు చేసే ప్రమాదం ఉందని రక్షణ నిపుణులు ఎప్పటినుంచో ఆందోళన చెందుతున్నారు.
ఇదే జరిగితే ఈశాన్య ప్రాంతాల్లోని సైనిక దళాలకు సరఫరాలు కష్టమైపోతాయి. డోక్లాం ట్రై జంక్షన్ వద్ద చైనా రోడ్డు నిర్మాణాలను భారత సైన్యం అడ్డుకోవడానికి ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒకటి. రెండు వేల పదిహేడులో చైనా నిర్మాణాలను అడ్డుకోవడం ద్వారా డోక్లాం ట్రై జంక్షన్ సేఫ్గా ఉంచడంలో విజయం సాధించాం. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ రూపంలో అస్సలు ముప్పు పొంచి ఉన్నట్టు కనిపిస్తోంది. అయితే బంగ్లాదేశ్, పాకిస్తాన్ కుట్రలపై భారత్ పూర్తి అప్రమత్తతతో ఉంది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ బోర్డర్ మొత్తం బీఎస్ఎఫ్ రాడార్లోనే ఉంది. కాబట్టి ఉగ్రదేశాల కుట్రలు ఎన్నటికీ వర్కౌట్ కావు.